శ్రీకృష్ణుడు చెప్పాడు, సోమరితనం ఉన్న వ్యక్తి ఎన్నటికీ విజయం సాధించలేడు. విశ్రాంతిని ప్రేమించేవాడు కష్టపడి పనిచేయటానికి ఇష్టపడడు. అలాంటి వ్యక్తి ఎలా విజయవంతుడవుతాడు? కాబట్టి ఏదైనా సాధించాలంటే సోమరితనాన్ని ఇప్పుడే వదిలేయండి. మీ పనిని రేపటికి వాయిదా వేయకండి. ఎందుకంటే అలాంటి వ్యక్తి సమయం ప్రాముఖ్యతను అర్థం చేసుకోకుండా దాన్ని వృధా చేస్తాడు. చివరికి ఏం చేయడానికైనా సమయం మిగలదు. జీవితంలో ఒక వ్యక్తి విఫలమవడానికి ప్రధాన కారణం ఆత్మవిశ్వాసం లేకపోవడం. ఆత్మవిశ్వాసం ఉన్నవారు మాత్రమే జీవితంలో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం లేని వ్యక్తి ఎన్నటికీ విజయం పొందలేడు. ఫ్రెండ్స్, మీరు మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి ఉదారుడైన కర్ణుడు శ్రీకృష్ణునికి తన బాధను చెప్పాడు. ఓ ప్రభూ, నేను పుట్టినప్పుడు నా తల్లి నన్ను విడిచిపెట్టింది. ఇందులో నా తప్పేముంది? ద్రోణాచార్యుడు నన్ను క్షత్రియుడిని అని భావించకపోవటంతో నాకు విద్య నేర్పలేదు. ఇందులో నా తప్పేముంది? ద్రౌపదీ స్వయంవరంలో నేను మహారాజ కుటుంబానికి చెందినవాడిని కాకపోవటంతో నన్ను అవమానించారు. దానికి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ కర్ణా, జాగ్రత్తగా విను. నేను పుట్టినప్పుడు చెరసాలలో ఉన్నాను. పుట్టిన వెంటనే మరణం నన్ను ఎదుర్కొంటుంది. నేను పుట్టిన రాత్రి నా తల్లిదండ్రుల నుంచి వేరు చేయబడ్డాను. అక్కడికి చేరుకున్న తర్వాత పేద కుటుంబం చేసే ప్రతి పని నేను చేయాల్సి వచ్చింది. నా జీవితంలో కూడా అనేక సవాళ్లు ఎదుర్కొన్నాను. జీవితంలో ఎన్నిసార్లు అవమానించబడ్డావు అనేది ముఖ్యం కాదు, ఆ అవమానాలకు నువ్వు ఎలా స్పందిస్తావు అనేది ముఖ్యం. నీకున్న జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకుంటావు, ఈ సవాళ్లను ఎలా అధిగమించి ముందుకు సాగుతావు అనేది అతి ముఖ్యం. పుస్తకాల నుంచి మాత్రమే జ్ఞానం నేర్చుకోవటం కాదు, స్వార్థపరుల నుంచి కూడా చాలా నేర్చుకోవాల్సింది ఉంది. కష్టపడి పనిచేసేవారు మాత్రమే తప్పులు చేస్తారు. విలువలేని వ్యక్తుల జీవితం ఇతరుల్లో లోపాలు వెతుకుతూ గడుస్తుంది. గౌరవంతో ఎవరూ గమ్యస్థానం చేసుకోరు. అవసరం ఉన్నప్పుడే గౌరవం ఉంటుంది. అవసరం పోతే గౌరవం పోతుంది. మాట్లాడటం నేర్చుకోండి, లేకపోతే మిగతా జీవితం వినడమే. ఎగరటంలో హాని లేదు. భూమి కనిపించేంతవరకు మాత్రమే ఎగరండి. నువ్వు మౌనంగా ఉన్నప్పుడు కూడా నిన్ను వినగలిగేవారు మాత్రమే నీ గురించి శ్రద్ధ వహిస్తారు. విజయం సాధించేంతవరకు మాత్రమే ఆందోళన చెందండి, జీవితం ముగిసిపోయేంతవరకు కాదు. నువ్వు ఎంత జ్ఞానంతో మాట్లాడినా వినేవాడు తన సామర్థ్యం, ఆలోచనల ప్రకారమే అర్థం చేసుకుంటాడు. నమ్ము, నిన్ను మరిచినవారు కూడా నిన్ను గుర్తు చేసుకుంటారు. వారికి సరైన రోజు వచ్చేవరకు వేచి ఉండు. జీవిత కథ ఏమిటంటే, నువ్వు కోరుకున్న పాత్ర నీకు దొరకదు. జీవితం స్వయంగా జీవించాలి. ఇతరులు భుజాలపై మోసేది మరణం నిన్ను పిలిచినప్పుడు మాత్రమే. నీ చిరునవ్వు నీ ముఖంపై భగవంతుని సంతకం. దాన్ని కన్నీళ్లతో కడిగివేయడం లేదా కోపంతో చెరిపివేయటం చెయ్యొద్దు. ఈ ప్రపంచంలో ఎవరూ మన స్నేహితుడిగా లేదా శత్రువుగా రాలేదు. మన ప్రవర్తన, మాటలు వారిని స్నేహితులుగా లేదా శత్రువులుగా మారుస్తాయి. తన బాధలను నిరంతరం ఏడుస్తూ ఉండేవాడి ద్వారందద్దా సుఖం బయటనుంచి వచ్చి తిరిగి వెళ్ళిపోతుంది.
ఎవరికి ఉందో వారికి అది మంచిది కాదు. అయితే అతిగా సూర్యకాంతి కూడా మంచిది కాదు. ఆలోచించండి, మన పుట్టుక మన ఇష్టం ప్రకారం జరగలేదు కదా? మరణం కూడా మన ఇష్టం ప్రకారం జరగదు కదా? అయితే పుట్టుక, మరణం మధ్య జరిగే అన్ని ఏర్పాట్లు మన ఇష్టం ప్రకారమే జరుగుతాయా? జీవితంలో ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి, కానీ ఎవరి బలవంతంపైనా కాదు. జీవితం అవకాశమిస్తే మోసం కూడా చేస్తుంది. ఈ రోజుల్లో సంతోషంగా ఉండాలంటే స్వార్థపరులు కావాలి. ఇది మనం కాదు, ఈ యుగం యొక్క నిజమైన వాస్తవికత. మన భావాలను విలువ ఇవ్వలేని వారి వెనక పిచ్చిగా పరుగెత్తడం ప్రేమ కాదు, మూర్ఖత్వం. గాలులు వాతావరణ దిశను మార్చగలిగితే ప్రార్థనలు కూడా కష్ట సమయాన్ని ఖచ్చితంగా మార్చగలవు. మనసులో ఉన్నది చెప్పే ధైర్యం ఉండాలి. ఇతరుల మనసులో ఉన్నది అర్థం చేసుకునే తెలివి ఉండాలి. సంబంధాలు ఎన్నటికీ తెగవు. నీ అంకితభావం, సహనం, ధైర్యం, సానుకూల ఆలోచనలతో ఎన్నో కష్టపరిస్థితుల్లోనూ విజయవంతంగా బయటపడవచ్చు. పని ప్రారంభించకపోతే దాన్ని పూర్తి చెయ్యలేమనేది ఖచ్చితం. ఏ పనిలోనైనా అతి కష్టమైన భాగం దాన్ని ప్రారంభించడమే. ఎన్నటికీ వదులుకోకండి. ఈ రోజు కష్టం, రేపు మెరుగ్గా ఉంటుంది. కాని రేపటి తర్వాత బంగారం ఉంటుంది. ఒక వ్యక్తికి ఏదైనా చెయ్యాలనే కోరిక ఉంటే ఈ ప్రపంచంలో ఏమీ అసాధ్యం కాదు. ఇతరులను అర్థం చేసుకోవడం కష్టమైన చోట స్వయంగా ఒప్పించుకోవడం మంచిది. శరీరం మట్టితో తయారైంది. శ్వాస ప్రతిదీ అప్పుగా తీసుకున్నది. గర్వమున్నా ఏముంది? మనమంతా ఇక్కడ అద్దెదారులమే. సమస్యలు జీవితంలో భాగమే. తన సమస్యలపై అడుగుపెట్టినవాడు విజయం సాధించాడు. సమస్యలను తలపై మోసినవాడు ఓడిపోయాడు. జీవితంలో అనేకసార్లు పెట్ట సమస్యల నుంచి అలాగే బయటపడతాము. ఎవరో మనకు మద్దతిస్తున్నట్లుంటుంది. ఆ అదృశ్య శక్తినే మనం భగవంతుడు అని పిలుస్తాము. కాబట్టి గుర్తుంచుకోండి, ప్రపంచం నిన్ను విడిచిపెట్టినప్పుడు భగవంతుడు నీ చెయ్యి పట్టుకుంటాడు. కోపం ముందు కొంచెం నిలబడడం నేర్చుకోండి. తప్పుల ముందు కొంచెం వంగడం నేర్చుకోండి. నీ నియంత్రణలో లేనిదానికి వెన్ను చూపితే జీవితం నరకమవుతుంది. జీవితంలో ఇంతవరకు నేర్చుకున్నది ఇదే. ఆందోళనగా ఉంటే నువ్వే నడుస్తావు. నిర్లిప్తంగా ఉంటే ప్రపంచం నడుస్తుంది. ఒంటరితనంలో వేరే ఆనందముంది. ఎవరో వదిలేస్తారనే భయం ఉండదు. నువ్వు స్వయంగా బలహీనుడివని భావించావు. లేకపోతే నువ్వు చెయ్యగలిగింది ఎవరూ చెయ్యలేరు. భాగ్యం కష్టపడకుండా మారదు, కూర్చుని ఆలోచించడంతో కాదు. జీవితం చాలా చిన్నది. కాబట్టి ఎవరినైనా వెంబడించడం కంటే స్వప్నాలు నెరవేర్చడం ఎన్నో రెట్లు మంచిది. సరైన మార్గంలో నడవడం కొంచెం కష్టం, కాని ఆ మార్గంలో ఎవరూ నిన్ను పడగొట్టలేరు. పడుతూ లేస్తూ బాలుడు నడవడం నేర్చుకుంటాడు. మునిగి మునిగి మనిషి ఈత నేర్చుకుంటాడు. గాయం భయంతో ఎన్నటికీ వెనక్కి తగ్గద్దు. ఎందుకంటే గాయపడిన తరువాతే మనిషి స్వయంగా జాగ్రత్తగా ఉండటం నేర్చుకుంటాడు. విఫలమైనప్పుడు ఎన్నో అవమానాలు వస్తాయి. కాని నిరాశ చెందద్దు. ఎందుకంటే ఇది నిన్ను గుర్తించే సమయం. తల్లి తర్వాత మనిషికి ధైర్యమే మద్దతిస్తుంది. అది ఎన్నటికీ ఓడిపోనివ్వదు. ప్రకృతి మన అందరినీ వజ్రాలుగా సృష్టించింది. షరతు ఒకటే, పాలిష్ చేసినవాడు మాత్రమే మెరుస్తాడు. పుస్తకాల నుంచి మాత్రమే అంతా నేర్చుకోలేము. కొంతమంది స్వార్థపరుల నుంచి కూడా చాలా నేర్చుకోవచ్చు. తన ఇంటి ద్వారం వద్ద అవసరం ఉన్నవాణ్ణి అవమానించద్దు.
ఎందుకంటే భగవంతుడు బౌల్ మార్చడానికి ఆలస్యం చేయడు. ఈ రోజు అతను మార్గం చేశాడు. మంచి పుస్తకాలు అందరికీ అర్థం కావు. స్నేహం స్వార్థం కాదు, నమ్మకం. సంతోషంలో నవ్వులు, జోకుల నుంచి సంక్షోభంలో మద్దతివ్వడం వరకు బాధ్యత ఉంటుంది. ఇక్కడ నిజమైన ప్రయత్నాలు చేస్తారు, తప్పుడు హామీలివ్వరు. నిజం మాట్లాడే, సరైన మార్గంలో నడిచేవాడు ప్రపంచాన్ని ఎల్లప్పుడూ ఆకర్షిస్తాడు. ఎంత పొగడ్తలు చేసినా అవమానాలు ఎన్నో ఆలోచించి చెయ్యాలి. భక్తి చిన్న పదం, కాని దాన్ని పొందినవాడి జీవితం మారిపోతుంది. సంబంధాలు నిన్ను ఏడ్పించడం ప్రారంభించినప్పుడు వాటిని పట్టించుకోకుండా ఉండటం నేర్చుకో. జీవితం చాలా సులభమవుతుంది. గాయపడకముందే బాధపడేవాడు అవసరం కంటే ఎక్కువ బాధపడతాడు. విఫలత జీవితంలో భాగమే. ఎన్నటికీ విఫలం కాకపోతే నేర్చుకోలేవు. నేర్చుకోకపోతే మీలో మార్పు రాదు. అనేక విషయాలు నేర్చుకోలేవు. కాబట్టి విఫలతలు జీవితంలో చాలా ముఖ్యం. సమయంతో పోరాడి తన భాగ్యాన్ని మార్చినవాడే తన గమ్యాన్ని మార్చుకుంటాడు. రేపు ఏమవుతుందో ఎన్నటికీ ఆలోచించొద్దు. ఎవరికి తెలుసు, రేపు నువ్వు మారిపోతావేమో. సంతోషం స్వేచ్ఛపై ఆధారపడి ఉంటుంది. స్వేచ్ఛ ఆతృతపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేకుండా ఈ ప్రపంచంలో ఏ సంబంధమూ నిలబడదు. ఏదో తప్పు వల్ల రేపు బాధపడాలంటే దాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు వృధా చేయొద్దు. లక్ష్యం కోల్పోయినవాడు విజయవంతుడైనట్లే భావించు. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఒక వ్యక్తి నాశనానికి ఐదు కారణాలు: నిద్ర, కోపం, భయం, మూర్ఖత్వం, వాయిదా వేసే అలవాటు. ఎల్లప్పుడూ ఫలాలిచ్చే చెట్లకు రాళ్లు రువ్వుతారు. కాబట్టి కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటాడు. నిజాయితీగా సంపాదించిన డబ్బు ఏదో విధంగా సంతోషమిస్తుంది. మోసంతో సంపాదించినది ఎల్లప్పుడూ బాధ ఇస్తుంది. మౌనంగా ఉండడం కంటే పెద్ద సమాధానం లేదు. క్షమించడం కంటే పెద్ద శిక్ష లేదు. కష్టపడి స్వప్నాలు నెరవేరకపోతే మార్గం మార్చు, సూత్రాలు కాదు. ఎందుకంటే చెట్టు ఎల్లప్పుడూ ఆకులు మారుస్తుంది, వేర్లు కాదు. ఎవరి సహవాసంతో నీ ఆలోచనలు పవిత్రమవుతున్నాయో అర్థం చేసుకో. ఆ వ్యక్తి సాధారణుడు కాదు. కష్ట సమయమే నిన్ను బలపరుస్తుంది. ఇతరులను గమనించి వారి ప్రత్యేకతలు నేర్చుకునేవాడు జ్ఞాని. వాటిని పోల్చి అసూయపడడు. ప్రపంచంలో డబ్బు, స్థానం ఉన్నవాడే ఏకైక దేవుడు. ఈరోజు డబ్బు సంబంధాలకు పర్యాయపదం. ఇంట్లో ఎంత మురికి ఉన్నా నీ అవిద్య, చెడు చేష్టలు, చెడు ప్రవర్తన క్షమించబడతాయి. ఇది రేపటి యుగం. చెడ్డవారికి చెడు జరగకపోవచ్చు, కాని మంచివారికి ఖచ్చితంగా చెడు జరుగుతుంది. జీవితంలో ఎవరికీ అంత గౌరవం ఇవ్వొద్దు. వారు నీ ముందు చిరునవ్వుతో ఉంటారు. నీ జీవిత సమస్యలు ఎవరితోనూ పంచుకోకు. ఎందుకంటే ఎనభై శాతం మందికి పట్టవు. మిగతా ఇరవై శాతం నీకు ఈ సమస్యలు ఉండటంతో సంతోషిస్తారు. శ్రీకృష్ణుడు చెప్పాడు, కొంతమంది నటిస్తారు. స్నేహం చేసే సమయం వచ్చినప్పుడు అంతా అర్థం చేసుకుంటారు.
సమస్యలు అందరితో పంచుకోకు. ఎవరైనా మధురంగా మాట్లాడుతున్నా లేదా సానుభూతి చూపిస్తున్నా అది వారు నీ శుభాకాంక్షి అని అర్థం కాదు. ఏ పరిస్థితిలోనైనా నీ కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిందే. మంచి వ్యక్తి స్వార్థపరుడు కాదు. తనను విలువ ఇవ్వని వారి నుంచి దూరంగా వెళతాడు. కోపంలో ఏడుస్తూ అంతా చెప్పేవాడు నిజాయితీ గలవాడు. ఎందుకంటే కోపం, ఏడుపు నిజం మాట్లాడమని బలవంతం చేస్తాయి. ఎవరి నుండి ఎక్కువ ఆశలు పెట్టుకోకు. ఎందుకంటే అధిక ఆసక్తి గాయాన్ని లోతుగా చేస్తుంది. గాజు, సంబంధాలు రెండూ పెళుసే, కాని తేడా ఒకటే. గాజు అనుకోకుండా పగులుతుంది, సంబంధాలు అపార్థం వల్ల పగుల్తాయి. బాధలు అమ్ముడుపోవు, సంతోషాలు కొనలేము. కొన్నిసార్లు ఎవరి సంతోషం కోసం ఏమైనా చేయగలమో ఆ వ్యక్తే మనల్ని ఏడిపిస్తాడు. ముఖం రంగు చూసి స్నేహం చెయ్యొద్దు. నల్లటి చర్మం మంచిదే, కాని నల్లటి మనసు కాదు. సమయమే జీవితం మొత్తం ఆటను ఆడుతుంది. మనిషి తన పాత్ర మాత్రమే పోషిస్తాడు. ఎంతమంది నమ్ముతున్నావు అనేది ముఖ్యం కాదు, స్వయంపైనే అతి నమ్మకం ఉండాలి. ప్రజల మాటలకు ప్రభావితుడై వ్యక్తి గురించి తప్పుడు అభిప్రాయం కలిగించుకోవడం అతిపెద్ద మూర్ఖత్వం. కొంతమందిని ఎంత ప్రయత్నించినా మనవారు చేయలేరని నిరూపిస్తారు. సమయం మార్చే ముందు స్వయంగా మారడం మంచిది. ఎందుకంటే సమయం మారితే చాలా బాధ కలుగుతుంది. కొంతమంది ప్రతి సంబంధాన్ని తమ ప్రయోజనం కోసమే చేస్తారు. నిజమైన వారి హృదయాలు బద్దలు చేసి తమ పని పూర్తి చేసుకుంటారు. తాము ఎవరికంటే తెలివైన వారమని భావిస్తారు. కాని వాస్తవానికి తమ భాగ్యాన్నే నాశనం చేసుకుంటారు. వెళ్లాలనుకుంటే వెళ్ళనివ్వు, ఎందుకు పట్టుకుంటావు? సంబంధాల్లో ప్రేమ బాగుంటుంది, బతిమాలడం కాదు. భార్యకు ఎగరడానికి రెక్కలవసరం లేదు, భర్త సహవాసం, ప్రేమ అవసరం. ఒకసారి ఒక పేద ఉద్యానవన కాపరి రాజభవనంలో పనిచేసేవాడు. రాజ ఉద్యానవనంలో అనేక రకాల పండ్ల చెట్లు నాటాడు. పండిన పండ్లు కోసి రాజుకు సమర్పించేవాడు. అనేకసార్లు రాజు సంతోషించి బహుమతులిచ్చేవాడు. ఒకసారి ఉద్యానవనంలో మామిడి, ద్రాక్ష, కొబ్బరి పండ్లు పండాయి. ఉద్యానవన కాపరి బుట్టతో ఉద్యానవనానికి వచ్చి రాజుకు ఏ పండు తీసుకువెళ్లాలా అని ఆలోచించసాగాడు. కొంచెం ఆలోచించిన తర్వాత ద్రాక్ష కోసి బుట్ట నింపి రాజుకు తీసుకువెళ్లాడు. ఆ సమయంలో రాజు కొంచెం ఆందోళనలో ఉన్నాడు. పక్కరాజ్యం రాజు తనపై దాడి చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడని గూఢచారి నుంచి సమాచారం అందింది. లోతైన ఆలోచనలో మునిగిపోయున్నాడు. ఉద్యానవన కాపరి వచ్చి నిశ్శబ్దంగా బుట్ట ముందు పెట్టి దూరంగా కూర్చున్నాడు. మామిడి పండ్లు తినడంలో ఉన్న రాజు బుట్టలోని ద్రాక్ష తినసాగాడు. సగం తిని మిగతా సగం విసిరేసేవాడు. అది ఉద్యానవన కాపరిపై పడేది. ఒక ద్రాక్ష పడగానే ఉద్యానవన కాపరి, భగవంతుడా, నువ్వు చాలా దయగలవాడవు అనేవాడు. ఆలోచనలో మునిగిపోయిన రాజుకు ద్రాక్షలు ఉద్యానవన కాపరిపై విసురుతున్నాడని గమనించలేదు. మళ్లీ ఒకసారి ద్రాక్ష విసిరాడు. ఉద్యానవన కాపరి మళ్లీ, భగవంతుడా, నువ్వు చాలా దయగలవాడవు అన్నాడు.
ఈసారి రాజు దృష్టి ఉద్యానవన కాపరిపై పడింది. ఆశ్చర్యంగా చూస్తూ, ఉద్యానవన కాపరి, నేను పండ్లు నీపై విసురుతున్నాను, నువ్వు భగవంతుడు చాలా దయగలవాడు అంటున్నావు. ఏ దయ ఇది అని అడిగాడు. ఉద్యానవన కాపరి ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, ఈరోజు ఉద్యానవనంలో మామిడి, ద్రాక్ష, కొబ్బరి వంటి వివిధ పండ్లు ఉన్నాయి. ఏ పండు తీసుకువెళ్లాలా అని ఆలోచిస్తున్నాను. భగవంతుని దయవల్ల ద్రాక్ష తీసుకురావాలని మనసులో వచ్చి ద్రాక్ష తెచ్చాను. మామిడి లేదా కొబ్బరి తెచ్చి ఉంటే నాకు ఏమవుతుందో ఊహించుకోండి. అందుకే భగవంతుడు చాలా దయగలవాడు అంటున్నాను. రాజు ఆలోచించాడు. తాను వ్యర్థంగా ఆందోళన పడ్డాను. భగవంతుని దయవల్ల పక్కరాజ్యం రాజు చేసిన పథకం సమయానికి తెలిసింది. ఇది తన రాజ్య రక్షణకు సిద్ధం కావడానికి తగిన సమయం ఇచ్చింది. భగవంతునికి కృతజ్ఞతలు చెప్పి రాజ్యాన్ని రక్షించడానికి సన్నాహాలు ప్రారంభించాడు. సమయం వచ్చినప్పుడు యుద్ధంలో విజయం సాధించి తన రాజ్యాన్ని కాపాడాడు. ఫ్రెండ్స్, ఈ కథతో మనం నేర్చుకున్నదేమిటంటే సమయచక్రం అలాంటిది. కొన్నిసార్లు మంచి కాలం వస్తుంది, కొన్నిసార్లు చెడు. మంచి కాలంలో భగవంతునికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోతాం, చెడు కాలంలో నిందిస్తాం. అయితే మంచి కాలానికి కృతజ్ఞతలు చెప్పాలి, చెడు కాలానికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి పరిస్థితిని ఎదుర్కొనేందుకే ఆయన ఈ పరిస్థితులను సృష్టించాడు. చిన్న సమస్యలను ఎదుర్కోవడం ద్వారానే పెద్ద సమస్యలను ఎదుర్కొనే సామర్థ్యం పొందుతాం. కాబట్టి జీవితంలో వచ్చే చిన్న సమస్యలకు భయపడద్దు. సానుకూలంగా ఉండండి. సమస్య పరిష్కారం గురించి ఆలోచించండి. ప్లాన్ చేసి పరిష్కారంలో పాల్గొనండి. చెడు పరిస్థితులు నీ సహనం పరీక్ష, శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒక వ్యక్తిని కోల్పోయిన తర్వాత ముందుకు వెళ్ళవచ్చు, కాని వేల మందితో కూడా ఆ శూన్యత నింపలేము. సహనంతో వేచి ఉండగలిగిన వారికి అన్నీ ఏదో ఒక సాకుతో చేరుతాయి. ప్రతికూల పరిస్థితులతో పోరాడకపోతే అవి నిన్ను ఆధిపత్యం చేస్తూనే ఉంటాయి. సమయంపై మాత్రమే ఆధారపడి కూర్చోకు. భాగ్యవంతుల చేతులు ఖాళీగా ఉండవచ్చు, కాని కష్టపడేవారివి ఎన్నటికీ కావు. ఫ్రెండ్స్, ఈ శ్రీకృష్ణుని ఈ మాటలు నచ్చినట్లయితే కమెంట్లో తప్పకుండా జై శ్రీ రాధే కృష్ణ అని రాయండి. మరియు ఇలాంటి మోటివేషన్ వీడియోలు చూడ్డానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై శ్రీ రాధే కృష్ణ.